భూదేవి తళతళలాడే పచ్చనివేషంలో కన్నీటి కళ్లతో వైకుంఠంలోకి ప్రవేశించింది. ప్రభూ, నేను భారం భరించలేకపోతున్నాను, మీ చరణాల దయ కావాలి. విష్ణువు స్మితంతో మెల్లగా పలికాడు. భూదేవి, కలియుగానికి నేను ప్రత్యక్ష దైవంగా భూమిపై అవతరిస్తాను. నన్ను తిరుమలలో శ్రీనివాసుడిగా చూస్తారు. వైకుంఠం నుండి ఒక ప్రకాశవంతమైన తేజస్సు భూమిని తాకింది. శ్రీనివాసుడు పసిడి వస్త్రాలలో గంభీరంగా తిరుమల అరణ్యంలో ప్రత్యక్షమయ్యాడు. చెట్లు వాలాయి, పక్షులు శాంతించాయి, భూమి స్పందించింది. ఒకరోజు పద్మావతి తోటలో విహరిస్తుండగా శ్రీనివాసుడు ఆమెను చూశాడు. అతని కళ్లలో ప్రేమ, కళ్లలో ఆశ్చర్యం. ఆమె లోకమాత లక్ష్మీదేవి అవతారమే. ఇద్దరూ పరస్పర ప్రేమలో పడ్డారు. కాని ఈ ప్రేమలో దేవతలే మధ్యవర్తులయ్యారు. బ్రహ్మ, శివ దేవతల సమక్షంలో పద్మావతి శ్రీనివాసుల వివాహం వైభవంగా జరిగింది. ఆకాశం నుండి పుష్పవర్షం కురిసింది. వివాహ ఖర్చులకు శ్రీనివాసుడు కుబేరుని దగ్గర అప్పు తీసుకున్నాడు. అందుకే భక్తుల హుండీ నేటికీ కొనసాగుతోంది. శ్రీనివాసుడు తిరుమలగిరిపై తన నివాసంగా నిర్ణయించుకున్నాడు. ఆలయం నదులు, వృక్షాలు, శిల్పాల మధ్య వెలుగులతో తళతళలాడింది. తిరుమల ఆలయం మానవాళికకు ఒక దిక్సూచి అయింది. ఒక వృద్ధ భక్తుడు రోజూ స్వామికి నైవేద్యం పెట్టేవాడు. స్వామేతని ప్రేమతో ప్రతిరోజూ ఆయన ఇంటికి వచ్చేవాడు. ఒకరోజు స్వామే భోజనం చేసి ఆశీర్వదించాడు. అదే తాతయ్య భక్తి కథకి మూలం. ఇప్పటికీ కోటి భక్తులు గోవిందా గోవిందా అని శ్రద్ధగా అరుస్తారు. ఎందుకంటే ఈ కలియుగంలో ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి.